Congress party విజయానికి, కార్యక్రమాల నిర్వహణకు కీలకమైన సేవాదల్ విభాగాన్ని బలోపేతం చేయనున్నట్లు టీపీసీసీ సేవాదల్ అధ్యక్షుడు జితేందర్ చెప్పారు. జాతీయ స్థాయిలో సంస్థాగత నిర్మాణం పకడ్బందీగా జరుగుతున్నట్లు విచారించారు. వందేళ్ల వ్యవస్థాపక దినోత్సవాల సందర్భంగా ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నామంటున్న జితేందర్తో మా political bureau chief Srinivas face to face.
Telangana సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్న లాల్ బహదూర్ స్టేడియంలో ప్రస్తుతం మనం ఉన్నాము. లాల్ బహదూర్ స్టేడియంలో జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున వచ్చారు. మనతో తెలంగాణ కాంగ్రెస్ సేవాదల్ అధ్యక్షుడు జితేందర్ మనతో ఉన్నారు.
మా పాత్ర ముఖ్యమైన సేవాదళ.
వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి జితేందర్ గారు, ఈ సేవాదల్ పాత్ర పార్టీ విజయంలో కావచ్చు, కార్యక్రమాల నిర్వహణ కావచ్చు, కీలకంగా ఉంటుంది. ఈ గెలుపు పట్ల ఈ కార్యక్రమాలు అంటే ప్రమాణ స్వీకారోత్సవం చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. సేవాదళ అనేది 1923లో స్టార్ట్ అయింది. దానికి మొట్టమొదటి అధ్యక్షుడు నెహ్రూ గారు ఉండే. నాడు స్వతంత్ర పోరాటంలో సేవాదళ అనేది ప్రముఖమైన పాత్ర. భారతదేశంలో పార్టీ తర్వాత పార్టీ నిర్మాణం కోసం పనిచేసేది ఉన్నటువంటి ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్లో మొదటి స్థానం ఉన్నటువంటి సేవాదళు. ఈ కార్యక్రమాన్నంతా సేవాదళు ఉన్నటువంటి కార్యకర్తలే ఎప్పుడైనా కూడా మెయింటైన్ చేస్తుంటారు. మరి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సేవాదళు ఈ ప్రోగ్రామ్స్ అంతా చూసే విషయంలో ప్రముఖమైన పాత్ర ఉంటుంది. అందులో ఈ విజయం విషయంలో కూడా మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సేవాదళ కార్యకర్తలంతా గెలుపులో ప్రతి ఎమ్మెల్యే వెంబడి ఒక 10 నుంచి 20 మంది ఉండి ప్రచారాలు చేసి బాగా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ తీసుకురావడంలో మా సేవాదళ రాష్ట్ర కార్యవర్గము మరి కార్యకర్తలంతా బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. విజయం సాధించే విషయంలో 10 సంవత్సరాల తర్వాత విజయం వచ్చింది. దీనికి ప్రజలకు మరి అదేవిధంగా
అయితే విజయం అందించడంలో, కార్యక్రమాలు విజయప్రదం కావడంలో ముందుండే మీరు ప్రభుత్వంలో కానీ పార్టీ పదవుల్లో కానీ ఎలాంటి ప్రాధాన్యత దొరుకుతుంది?
దీంట్లో పార్టీ తర్వాత పార్టీ నిర్మాణం కోసం పనిచేసేటువంటి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అనేది ముఖ్యమైనదిగా రేవంత్ రెడ్డి గారికి తెలుసు. తర్వాత మా నాయకుడైనటువంటి కేంద్ర ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ సేవాదళ నాయకుడు కూడా మాకు ఖర్గే గారే అధ్యక్షులు. అటు పార్టీకి దీనికి ఉంటారు కాబట్టి మాకు ఇందులో కానీ, ఇందులో చైర్మన్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అదేవిధంగా డైరెక్టర్స్ కానీ ఎటువంటి నామినేటెడ్ పదవులలో దీంట్లో కంపల్సరీ మాకు భాగస్వామ్యం ఉంటుంది. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎమ్మెల్సీలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, చైర్మన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, డైరెక్టర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీంట్లో
ఇప్పటి వరకు సేవాదల్ నిర్మాణం ఎట్లా ఉంది, ఇక ముందు ఎట్లా చేయబోతున్నారు?
ఇప్పుడు 1923 నుంచి మొదలైంది. ఈ డిసెంబర్ 28కి 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాం. దీంట్లో ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా పార్టీ నిర్మాణంలో, ఎందుకంటే ఈ పార్టీ పటిష్టత కోసము, పార్టీ నిర్మాణం కోసము, పార్టీలో ఉన్నటువంటి మేనిఫెస్టోస్ కానీ, పార్టీ సిద్ధాంతాలు కానీ ప్రజల వద్దకు తీసుకుపోయేదే సేవాదళు. సేవాదళ కార్యకర్తలు అనేటవాళ్ళు చాలా నిక్కచ్చిగా పనిచేస్తారు మనకు దేశవ్యాప్తంగా. కానీ దీంట్లో ఇప్పుడు ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకునే కార్యక్రమాలు కూడా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున చేస్తున్నాం మేము. రాబోయే కాలంలో మా కాంగ్రెస్ పార్టీ తరపున సిద్ధాంతాల్ని క్యాంప్స్ రూపకంగా పెట్టి అసలు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు అంటే ఏంది, అసలు ఏ విధంగా మసులుకోవాలి, సిస్టమ్ ఏంది, బూత్ కమిటీలు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, గలీ గలీ సేవాదళి అనే నిదానంతో మేము రాబోయే కాలంలో ముందుకు పోతాము. తప్పకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఏ పథకాలైనా సరే అవి ఆ పథకాల్ని మేము సేవాదళ కార్యకర్తలంతా ప్రతి పౌరుని దగ్గర తీసుకుపోయి వాళ్ళు లబ్ధి పొందే విషయంలో ప్రత్యేకమైనటువంటి కృషి చేస్తాం మేము.
Thank you. ఇది సేవాదల్ పార్టీ గెలుపులో కావచ్చు, నిర్మాణ కార్యక్రమాల్లో కావచ్చు, ముందుండే సేవాదల్ ప్రభుత్వ భాగస్వామ్యం కావచ్చు, ఇతర పదవుల్లోనూ ప్రాధాన్యత ఇస్తుంది పార్టీ. మా అధ్యక్షుడు కూడా ఏఐసిసి అధ్యక్షుడే మా సేవాదల్ కూడా, కాబట్టి ఆ ప్రాధాన్యత వస్తుందని ఆశిస్తున్నామంటున్నారు. అదేవిధంగా సేవాదల్ సంస్థాగతంగా కూడా నిర్మాణాన్ని మరింత బలోపేతం చేయడానికి చర్యలు చేపడుతున్నామని చెప్తున్నారు. అదేవిధంగా వచ్చే 100 సంవత్సరాల వ్యవస్థాపక దినోత్సవాన్ని కూడా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని చెప్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ సేవాదల్ అధ్యక్షులు జితేందర్. కెమెరా పర్సన్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.